Welcome to A Star News Telugu. నా పేరు హారిక. నేటి వార్తా ముఖ్యాంశాలు.
జిల్లా కేంద్రమైన అనకాపల్లి పట్టణంలో స్థానిక ఎన్టీఆర్ మైదానంలో సుమారు ఒక కోటి అరవై లక్షల రూపాయలతో ఆలింకో సంస్థ సహకారంతో అనకాపల్లి పార్లమెంటరీ నియోజకవర్గం, అనకాపల్లి జిల్లాలో గల ఏడు శాసనసభ నియోజకవర్గాలకు చెందిన పదమూడు వందల నలభై మూడు మంది దివ్యాంగులకు ఎంపీ సత్యవతి ఆధ్వర్యంలో శనివారం కేంద్ర మంత్రి నారాయణస్వామి చేతుల మీదుగా దివ్యాంగులకు రెండు వేల పదిహేను పరికరాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కలెక్టర్ రవి పటాన్శెట్టి, ఉప ముఖ్యమంత్రి ముత్యాల బూడి నాయుడు, ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి, పెందుర్తి శాసనసభ్యులు అనం దిలీప్ రాజు, విశాఖ మేయర్ గొలగాని హరి వెంకటకుమారి పాల్గొని ఈ కార్యక్రమాన్ని వివిధ సంస్కృత కార్యక్రమాలు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి నారాయణస్వామి మాట్లాడుతూ దివ్యాంగులకు ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. పుట్టినప్పుడు ఎవరు కూడా అంగవైకల్యంతో పుట్టరని, దీనికి సరైన పోషక ఆహారం లేకపోవడం వల్ల ఇలాగ అంగవైకల్యంగా పుడతారని అన్నారు. ప్రెగ్నెన్సీ సమయంలో డాక్టర్ సహకారం తీసుకుంటే అంగవైకల్యాన్ని అరికట్టవచ్చని పేర్కొన్నారు. అనంతరం ఎంపీ సత్యవతి మాట్లాడుతూ దివ్యాంగులకు పరికరాలు కేంద్ర మంత్రి చేతుల మీదుగా పంపిణీ చేయడం చాలా ఆనందదాయకమని అన్నారు. దివ్యాంగులకు ఎలాంటి కష్టం వచ్చినా సరే ప్రభుత్వం అండగా ఉంటుందని ఎంపీ సత్యవతి తెలియజేశారు. అనంతరం ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్ వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ దివ్యాంగులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు చేపడుతుందని అన్నారు. అనంతరం ఎంపీ సత్యవతి చేతుల మీదుగా కేంద్ర మంత్రి నారాయణ స్వామికి చిరు సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో ఎనభై రెండవ వార్డు కార్పొరేటర్ మందపాటి సునీత, ఎనభై మూడవ వార్డు కార్పొరేటర్ జాజుల ప్రసన్నలక్ష్మి, అనకాపల్లి పట్టణ శాఖ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, యువజన విభాగ అధ్యక్షులు జాజుల రమేష్, ఎంపీపీ, సర్పంచులు, జడ్పీటీసీ, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, అధిక సంఖ్యలో ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
వీళ్ళందరికీ ఈరోజు రెండు వేల పదహారు అసిస్టివ్ డివైసెస్ ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ద్వారా ఇచ్చేస్తున్నాము. ఇది కాకుండా మన ఎంపీ మేడం గారు one ninety two battery operated tricycles కూడా ఇ- ఇవ్వడం జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం ఈ అన్ని డివైసెస్ విలువ ఒకటి చూస్తే కోటి అరవై రెండు లక్షల ఉంది. కానీ ముఖ్యంగా మనకి అందరికీ తెలుసు, ఇలాంటి కార్యక్రమం పెట్టడము, ఇలాంటి సర్వే చేయించడము, సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్తో మాట్లాడడము, కోఆర్డినేట్ చేయడము చేస్తూ మంచి ఫీడ్బ్యాక్ ఇస్తూ ఒక్క వ్యక్తి అంటే అది మన ఎంపీ మేడం గారు. అందుకే.
సభా సరస్వతికి నమస్కారం. ఈరోజు నిజంగా ఒక పార్లమెంటు ప్రతినిధిగా గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో అనేక కార్యక్రమాలు చేపట్టిన మరి ఒక దివ్యాంగ సోదర సోదరీమణుల కోసం తెలియజేసుకుంటూ, మరి గౌరవనీయులు పెద్దలు ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ గారు స్వయంగా ఆయన పార్లమెంటు సభ్యులుగా కూడా పనిచేసిన అనుభవం, ఎందుకంటే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఆయన గతంలో చేసి ఉన్నారు. అలాగే మాజీ టీటీడీ చైర్మన్ పెద్దలు ఈ కార్యక్రమానికి రావడం ఈ కార్యక్రమానికి మరింత శోభను, మరింత గౌరవాన్ని కూడా తీసుకొచ్చిందని తెలియజేస్తూ పెద్దలు సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వకంగా వేదిక తరపున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమానికి మరొక ముఖ్య అతిథి మనందరిలో ఒకరు, మనందరికీ కూడా ఆత్మీయులు, ఇవాళ ఒక డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నా కూడా, పంచాయతీరాజ్ శాఖ మంత్రులుగా ఉన్నా కూడా ప్రతి ఒక్కరిని కూడా చిరునవ్వుతో ఆప్యాయంగా పేరు పెట్టి పలకరించే మరి మంచి మనసున్న మినిస్టర్ గారు బూడి ముత్యాల నాయుడు గారికి వేదిక తరపున.
ఈ గౌరవ పార్లమెంట్ చెల్లెమ్మ సత్యవతి గారి తాలూకా ఆలోచన విధానంతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలు,
చేశాను చేశాను చేశాను. ఒక్క నిమిషం, నేను మీటింగ్లో ఉన్నాను.
ఇటువంటి అవకాశాన్ని ఉనికిపుచ్చుకొని గతంలో ఏ పార్లమెంటు సభ్యులు కూడా అనకాపల్లి పార్లమెంట్లో పరిధిలో జరిగిన ఇటువంటి కార్యక్రమం ఎప్పుడు కూడా ఏర్పాటు జరగల. ఇటువంటి ఆలోచనలు కూడా ఏ పార్లమెంటు సభ్యులు కూడా గతంలో చేయలే. ఈరోజు.
పట్టణంలో ఏర్పాటు చేసుకున్న దివ్యాంగుల ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన కేంద్ర సహాయ మంత్రి నారాయణ స్వామి గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి ముత్యాల నాయుడు గారికి, పార్లమెంటు సభ్యురాలు సత్యవతి గారికి, విశాఖ నగర మేయర్ హరివెంకట కుమార్ గారికి, జిల్లా పరిషత్ చైర్మన్ సుభద్ర గారికి, జిల్లా కలెక్టర్ రవి పటాన్ శెట్టి గారికి, జాయింట్కి ఈ ఉపకరణాల పంపిణీ వల్ల ఎంతో ఉపయోగం ఉంటుంది. ఇందులో సుమారుగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో పదమూడు వందల నలభై మూడు మంది దివ్యాంగులకి ఏ మేరకు అవసరమైతే వాళ్ళ అవసరాలను బట్టి ఉప ఉపకరణాలను పంపిణీ చేసే కార్యక్రమం చేస్తున్నారు. అందులో సుమారుగా నూట తొంభై రెండు మందికి అయితే బ్యాటరీ ఆపరేటెడ్ ట్రైసైకిల్స్ ఇస్తున్నారు. ఆ ట్రైసైకిల్స్ బ్యాటరీ ఆపరేటెడ్ కాబట్టి ఈ దివ్యాంగులు కాళ్ళు లేని వాళ్ళు కానివ్వండి, వీళ్ళంతా కూడా నడవలేరు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవటానికి ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబ నిలబడటానికి ఎంతో ఉపయోగపడతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇందాకనే కలెక్టర్ గారు చెప్పారు, దివ్యాంగులు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ఈ పరికరాలన్నీ అందిపుచ్చుకొని రాబోయే రోజుల్లో వాళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపటానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఏ విధంగా అయితే ఉద్యోగులకు అర్హులైన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించి ఏర్పాటు చేస్తున్నారో, అందులో భాగంగా దివ్యాంగుల కోసం కూడా ఒక జాబ్ మేళాలాగా పెట్టించి ఏర్పాటు చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేదానికి అన్ని చర్యలు తీసుకునే కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
Why Hemant Kumar, మన అనకాపల్లి మేడం, అనకాపల్లి ఎంపీ మేడం సత్యవతి మేడం గారి చేతుల మీదుగా హేమంత్ కుమార్ గారికి ఉపకరణాన్ని అంద అందజేయవలసిందిగా కోరుతున్నాను. ఈ అబ్బాయి కూడా హియరింగ్ హ్యాండిక్యాప్డ్.
సుబ్బారెడ్డి సార్ గారికి చిన్న సత్కారం. నాయుడు సార్కి, డిప్యూటీ సీఎం సార్కి చిన్న ఎంపీ గారి చేతుల మీద చిన్న సత్కారం.
అనకాపల్లి పార్లమెంట్ సెగ్మెంట్లో పార్లమెంట్ సభ్యులైన శ్రీమతి డాక్టర్ సత్యవతి గారు, ఫార్మర్ రాజ్యసభ మెంబర్లైన సుబ్బారెడ్డి గారు, పార్లమెంట్ లోక్సభ సభ్యులైన సుబ్బారెడ్డి గారు, ఈ అనకాపల్లి ఆ విశాఖపట్నం మేయర్ గారు, జిల్లా పంచాయతీ అధ్యక్షులు, ఎమ్మెల్యే గారు, చాలామంది మా సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ డిపార్ట్మెంట్గా డిజేబుల్డ్కి ఏమి ఎక్విప్మెంట్స్ ఇస్తామో, ఎయిడ్స్ అండ్ టాలెంట్స్ ఏమి ఇస్తామో పరికరాలు చాలా చక్కగా చాలా మంచిగా ప్రతి ఒక్కరు డిజేబుల్డ్ని మా జిల్లా కలెక్టర్ గారు ఐడెంటిటీ చేసి ప్రతి ఒక్కరు సహకారంతో thousand three hundred six forty three బెనిఫిషియర్స్కు ఈరోజు మేము పరికరాలని పంపిణీ చేశాము.
ప్రతి ఒక్కరికి నేను అభినందన చెప్తున్నాను. మీడియా వాళ్ళు అభినందించారు. మా ప్రధానమంత్రి గారి ఘోషణ ఏముండదు, సబ్కే సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ సబ్కా ప్రయాస్. ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కడికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా తరఫున ఏది సహకారం ఇవ్వాలనుకుంటామో అటువంటి దాన్ని అక్కడ లోక్సభ సదస్సు ఉండొచ్చు, ఎమ్మెల్యే గారు ఉండొచ్చు, ప్రతి ఒక్కరి సహకారంతో ఆ గవర్నమెంట్ సహకారంతో పంపిణీ కార్యక్రమాలు చేయాలని ఒక రాజ్యమంత్రిగా నాకు అవకాశం ఇచ్చిన ప్రధానమంత్రికి అభినందన చెప్తూ, ఇటువంటి పండుగ ఎటువంటి ఎటువంటి పండుగ చేసో అటువంటి కార్యక్రమం ఈరోజు అనకాపల్లిలో జరిగింది. ప్రతి ఒక్క డిజేబుల్ని district authority, district administration care తీసుకుంటూ చాలా బాగా చేసి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అందు అలంకో సహకరించింది, అందుకే నేను వాళ్ళని సహా అభినందిస్తున్నాను.